ఆ పోషించేటువంటి క్రమంలో, ఉద్యమాన్ని విశ్లేషించేటువంటి క్రమంలో, ఉద్యమాన్ని అంచనా వేసేటువంటి క్రమంలో కొన్ని రాజకీయ అభిప్రాయాలు కూడా కామ్రేడు రవణలో ఏర్పడ్డాయి. ఆ అభిప్రాయాలతోటే ఇవాళ కొంతమంది మేము ఆ రాజకీయాలకి వారసులు అని చెప్తున్నారు. దేనికయ్యా నువ్వు వారసులు? రవణకి వారసులు అయితే రవణ పార్టీలో ఉండాలి. పార్టీ నుంచి ఎందుకు వెళ్ళిపోయావు? పార్టీని ఎందుకు విడగొట్టావు? ఎందుకు చీలిక చేశావు? దానికి సమాధానం చెప్పు. ప్రజలకి, ప్రజాస్వామిక వాదులకి సమాధానం చెప్పాల్సినటువంటి ఒక స్థానంలో మీరు నిలబడ్డారు. బోన్లో నిలబెట్టాం మిమ్మల్ని. దానికి సమాధానం చెప్పలేక పిల్లి మొగ్గలేస్తూ వ్యక్తిగత ఆరోపణలు చేస్తూ వ్యవహరిస్తున్నారు. రాజకీయంగా దిగజారిపోయారు. పాలక వర్గాలకి తోడ్పడ్డారు. మీరు ఎవరికి తోడ్పడుతున్నారు చీలికలు చేసి? అంటే ఈ ఉద్యమం ముందుకు పోదని చెప్పి ఇప్పుడు గ్రహించిరాట. ఏం చేశారు? ఏం ఆలోచించారు? రవణ్ ఇదే ఆలోచించాడా? అందుకోసమే దీనికి రవణకి వారసులు ఎవరంటే న్యూ డెమోక్రసీ. రవణ రాజకీయ లైన్ తీసుకుపోవటం అని అంటే CPIML new democracy కార్యకర్తలు, నాయకులు, ఆ రాజకీయాలతో ఉన్నటువంటి వాళ్ళు, ఐక్యతతో ఉన్నటువంటి వాళ్ళు, పార్టీ నుంచి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు ఎట్లా వారసులు అవుతారు? పార్టీని విచ్ఛిన్నం చేసినటువంటి వాళ్ళు ఎలా వారసులు అవుతారు? అందుకోసమే దీనికి సమాధానం చెప్పమని అడుగుతున్నాం. దొంగే దొంగ అన్న చందంగా మళ్ళీ తిరిగి మా మీద ఆరోపణలు చేస్తున్నారు. ఇట్లాంటి ఆరోపణలన్నీ పనికిరావు. నిన్న ఒక నాయకుడు పోస్టు పెట్టాడు. ఏం చెప్పాడు? ఏం చెప్పాడంటే, ఎక్కడ రాజకీయ తీర్మానాలు చూపెట్టలే. దేనికైనా బేసిక్ ఏంటి? సిద్ధాంత రాజకీయ సమీక్షలు లేదా సిద్ధాంత గ్రంథాలు. ఆ గ్రంథాలలో ఎక్కడ మేం రవణను కానీ మిగతా కామ్రేడ్స్ని కానీ ఎవరిని కూడా రివిజనిస్టులు అన్నామో చూపెట్టమని సవాల్ చేశాం. మా సవాలుకు జవాబు చెప్పలేని దీనస్థితిలో మీరు రాజకీయ భావ దారిద్ర్యంలోకి కూరకపోయారు. అందుకోసం ఇప్పటికైనా ఆ వైఖరిని మానుకోండి. మతోన్మాద బీజేపీ ప్రభుత్వం ఈరోజు దేశంలో వేగంగా ముందుకొస్తున్నది. విప్లవోద్యమాలని అణిచివేటేందుకు పూనుకున్నది. మార్క్సిజాన్నే మొత్తం తుడిచివేస్తానంటుంది. నక్సలిజాన్నే లేకుండా చేస్తానంటుంది. ఆదివాసీల్ని వందలాది మందిని అంతమొందిస్తున్నది. ఫాసిస్టు ధోరణుల్ని ముందుకు తీసుకొస్తున్నది. ఇట్లాంటి దశలో అన్ని శక్తులను ఐక్యంగా మనం కలుపుకొని ఈ మతోన్మాద బీజేపీ, ఆర్ఎస్ఎస్ ఫాసిజానికి వ్యతిరేకంగా పోరాడాల్సినటువంటి ఒక దశలో ఎవరికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నావు? ఎవరికి వ్యతిరేకంగా రాస్తున్నావు? ఎవరిని రెచ్చగొడుతున్నావు? ఎవరికి తోడ్పడుతున్నావు? ఏమిటి నీ రాజకీయ విషయాలు అని చెప్పి ఇవాళ దాని అధినాయకత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా విజ్ఞతతోటి వ్యవహరించమని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. సిద్ధాంతపరంగా, రాజకీయంగా పోటీ పడదాం.
వర్గ పోరాటాల్ని ఉధృతం చేద్దాం, వర్గ పోరాటాలతోటి ఎవరి రాజకీయాలు ఏమిటో తెలుసుకుందాం రమ్మని చెప్పి సవాల్ చేస్తున్నాం. మా సవాలుకు జవాబుని చెప్పలేకుండా మీరు దాటేస్తున్నారు. దాటేసే వైఖరి కాకుండా సిద్ధాంతపరంగా పోరాడమని చెప్తున్నాం. ప్రజా ఉద్యమాల్ని నిర్మించమని చెప్తున్నాం. ఆ ఉద్యమాలు నిర్మించడంలో ఫెయిల్ అవుతూ ఒక్కొక్కటి వెనక్కి పోతుంటే ఇక ఆరోపణలకి దిగారు. అందుకోసం మీరు రాజకీయంగా చీలటం ఎట్లా కరెక్టో చెప్పండి. నిర్మాణ పరంగా మీరు కరెక్ట్గా ఉన్నారా లేరా? రాజకీయ ప్రతి అభిప్రాయం ఉన్నటువంటి వాళ్ళల్లా పార్టీని చీల్చుకుంటూ పోతారా? సిద్ధాంత రాజకీయ ఫైట్ చేస్తారా? సైద్ధాంతికమైనటువంటి ఒక రాజకీయ పోరాటం కొనసాగిస్తామా? ఏమిటి అనేటువంటి చెప్పి మిమ్మల్ని అడుగుతున్నాం. అందుకోసం పిడివాదం అంటారు. ఎక్కడా పిడివాదం? ఏమిటి పిడివాదం? ఏమి నీ మితవాదం? ఏమైంది? పిడివాదం ఉన్నప్పుడు నీ మితవాద రాజకీయాలతోటి ఏం సాధించావు? చీలిపోయి ఇన్ని రోజులు అవుతుంది కదా, ఎక్కడ విప్లవం తీసుకొచ్చావు? ఏ పోరాటాలు చేశావు? ఏం విజయాలు సాధించావు? ఒక్కటన్నా చూపెట్టు అనేటి చెప్పి సవాల్ చేస్తున్నాం. రోజు రోజుకు నువ్వు దిగజారిపోతున్నటువంటి ఒక స్థితి, తీసుకట్టు నాగంబొట్టులాగా నీ పరిస్థితి తయారవుతున్నది. దాంట్లో నుంచి క్యాడర్ని, ప్రజల్ని పక్కదారి పట్టించడానికి రెచ్చగొట్టేటువంటి ఒక వైఖరిని చేపట్టావు. అది సరికాదని చెప్పి ఇప్పటికైనా విజ్ఞతతోటి వ్యవహరించమని చెప్తున్నాం. అట్లాగే రేపు భక్త రామదాసు కళాక్షేత్రంలో జరిగేటువంటి రవన్న 9వ వర్ధంతి ఏదైతే ఉన్నదో ఆ వర్ధంతికి అందరినీ ప్రజల్ని కదిరి రావాల్సిందిగా పిలుపునిస్తున్నాం. దీన్ని జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మేము ఏది చెప్పినా ఏమి మాట్లాడినా ఖచ్చితంగా రవన్న ఆశయ లక్ష్యాలు ఏవైతున్నాయో ఈ వ్యవస్థని మార్చటం, ఆ మార్చేటువంటి ఒక లక్ష్యం కోసం ఎట్లాంటి ఒక విపత్కర పరిస్థితులు ఎదురైనా వాటిని ఎదుర్కొని రక్తమైన చిందించి ప్రాణాలైనా అర్పించి ఈ వ్యవస్థని కూలదోసి రవన్నకి వారసులుగా CPIML new democracy నిలబడుతుంది, నిలబడి తీరుతుంది. మాటలలో కాకుండా చేతలలో నిరూపించి తీరుతామని చెప్పి ఈ సందర్భంగా మేము స్పష్టం చేస్తున్నాం. సిద్ధాంతపరంగా రాజకీయంగా కొట్లాడదాం, ముందుకెళ్దాం. దానికోసం ఎంతటికైనా కానీ మీరు సిద్ధంగా అండి, ఆ రాజకీయ విషయాల మీద నిలబడండి.